హలో మామ, నమస్తే. ఇలా పొద్దుగాలనే లేచి జల్దీ రెడీ అయిపోయినా. రెడీ అయితే మంచినే అయినా గానీ మన ముఖానికి బొట్టు లేకపోతే ఎట్లనో బోడగుంది. బొట్టు పెట్టుకున్న తర్వాత ఎంత కళ వచ్చిందో చూసిర్రా. టైం అయితే 7:30 అవుతుంది. మా పిల్లలు ఇద్దరు చూడుర్రి, ఇంకా లేస్తనే లేరు. నేను రెడీ అయిపోయేసరికి మా భార్యనైతే మంచిగా దోశలు పోసి ఇచ్చింది. ఇచ్చిన దోశల్ని మడత పెట్టుకొని అయితే మంచిగా తిన్నా. ఇక దోశలు తిన్న తర్వాత ఆటో తీసుకొని చక్కగా రోడ్డు మీదకి అయితే పోయినా. ఇక మొత్తానికి ఇంత పొద్దుగాలనే బండికి ఎందుకు వచ్చిర్రు అనుకుంటుర్రా? రోజు అయితే ఆదివారం, అట్లనే మా ఊర్లో బోనాలు కూడా ఉన్నాయి, అందుకే పొద్దుగాలనే వచ్చిన. ఈ రోజు అయితే నేను అనుకున్నంత పబ్లిక్ అయితే అస్సలు లేదు. ఇక చక్కగా నా బండి తీసుకుపోయి అయితే లైన్ లో అయితే పెట్టినా. లైన్ లో చూసిర్రా ఎన్ని బండ్లు ఉన్నాయో. నేనైతే 8 గంటలకు అడ్డ మీదకి వస్తే నా బండి సీరియల్ వచ్చే వరకు అయితే 9 అయింది. ఫస్ట్ బోని డ్రాప్ అయితే గీ అన్న వాళ్ళు ఎక్కిర్రు. ఇక వాళ్ళని ఎక్కించుకొని చక్కగా సేఫ్ గా తీసుకుపోయి గుట్ట మీద దించిన. వాళ్ళు ఇచ్చిన పైసలు తీసుకొని అయితే నరసింహస్వామికి మంచిగానే మొక్కిన. కాంచెల్లి బండి తీసుకుపోయి గుట్ట మీద నా బండి అయితే సీరియల్ అని అయితే పెట్టినా. ఇక అట్లా సీరియల్ పెట్టినో లేదో మళ్ళీ తొందరనే సీరియల్ అయితే వచ్చింది. ఇక ఈ అన్న వాళ్ళని ఎక్కించుకొని సీదా కింద పార్కింగ్ లో అయితే దించిన. ఇక గాలని దించి మళ్ళీ ఆటో లైన్ లో పెట్టంగానే మాసాపేట పోషన్ అయితే కలిసిండు. ఈ పోషన్ అయితే నాతో మంచిగా మాట్లాడతాడు. ఇక ఈ అన్నతోనైతే కొద్దిసేపు మంచిగానే మాట్లాడినా. ఇక తొందర 10 నిమిషాలలోనే మళ్ళీ నా బండి లైన్ అయితే వచ్చింది. ఇక వీళ్ళని ఎక్కించుకొని సీదా గుట్ట మీద అయితే దించిన. ఇక గాలని దించి బండి గానే పెట్టి జెర్సేపు సీరియల్ అయితే మెయింటైన్ చేసిన. నిజం చెప్తున్నా, పొద్దు పొద్దుగాలనే బోని పూట కొంతమంది మన ఆటోలు ఎక్కితే మస్తు గిరాక్ అవుతది. ఇక కొందరు ఎక్కితే మాత్రం ఆ రోజంతా గిరాకే కాదు. ఇలా నా ఆటోలు ఎక్కిన వాళ్ళు జర మంచోళ్ళే ఉన్నట్టుర్రు. ఇక ఇవాళ అయితే నాకు మంచిగానే గిరాక్ అయింది. ఇక ఇట్లనే మధ్యాహ్నం దాకా బండి నడుపుకొని ఇక సీదా ఇంటికాడికి అయితే వెళ్ళిపోయినా. ఇక ఇంటికి పోగానే నా పిల్లలు అయితే చూసిర్రా, నా కోసం కావలే కాస్తురు బయట. ఇక నేను మొత్తానికి ఇంటికి వచ్చేసరికి టైం 12:30 అయింది. నాకైతే మస్తు ఆకలి అవుతుంది, అన్నం అయితే తింటున్నా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇక ఫస్ట్ టైం అయితే నువ్వు నా వీడియో చూస్తున్నట్టయితే నా ఛానల్ని జర సబ్స్క్రైబ్ చేసుకో మామా.